ఈరోజు ఎల్లరినీ తప్పిదవారు గాయన ప్రాంతంలో ఇది జాతర చాలా అభ్యంతరం ఈ కార్యక్రమానికి చేసిన వాళ్ళు కంపెనీ వారికి అదేవిధంగా సంస్కృతి అదే అదేవిధంగా కౌన్సిలర్ ఇంకా అభివృద్ధి వరకు ఈ కార్యక్రమానికి చేసిన పార్టీ అదేవిధంగా ఈ వరకు మీ అందరికీ కూడా అభ్యర్థి పెట్టిన ఉద్యోగంలో అవసరం తెలియజేస్తూ ఎలర్టీ కంపెనీ వారు ఈ మార్గంలో అనేది మంచి ఆలోచనతో ఇక్కడ జాబితాలు నిర్వహించడం జరిగింది గతంలో కూడా మనం చాలాసార్లు పెద్ద పెద్ద జాబితాను కూడా నిర్వహించాం నిర్వహించడం దాదాపు తల్లిపెడ్ నిర్వహించి మీకు నది పెద్దలు వినిపించి ఒకసారి పిఎస్ఆర్ కళ్యాణం పెద్ద కళ్యాణ మండంలో చాలా కూడా గతంలో నిర్వహించడం జరిగింది ఈసారి కొంతమార్గం మనం తెలవకుండా వాళ్ళే వచ్చి మేము జాబితాలు జాబితాను నిర్వహిస్తామని వాళ్ళే అడగడం మన లేకుండా ఈ కాలేజీకి వచ్చి మన కుల సిడ్డి గారు వాళ్ళు మా గడుపు వాళ్ళు అవకాశం ఇవ్వడం ఆ కంపెనీ వాళ్ళే వాళ్ళని చేసుకున్నారు వాళ్ళని చేసుకుని ఏదో మాకు గెస్ట్గా వచ్చాము తప్పకుండా తెలుసుకోగలర్ సెకర్ అయితేనేవి ఇలాంటి ఎన్నో కూడా ఉత్సాహంగా అని ఉంటారు మీరు మంది ఈ కంపెనీలో ఉద్యోగ అవకాశాలు పొందాలని ఎందుకంటే మీ ఎల్ల కంపెనీ ఎల్టీ కంపెనీ ఒక మంచి కంపెనీ పెద్ద కంపెనీ ఎందుకంటే మీ ఈ రోజు ఏం చెప్తారో దాని మాటల ప్రకారమే మీ శాలరీ కావచ్చు మీకు ఇచ్చే అల్వేస్ కావచ్చు ఇంత పెద్దలు అన్ని కూడా రోజు ఏం చెప్తారో దాని మీద మాట మీద నిలబడి వాళ్ళు పూర్తి చేయడం జరుగుతుంది ఎవరైనా మీ క్వాలిఫికేషన్ ప్రకారం మీరు ఎక్కడ ఏ ఉద్యోగం సరిపోతారో ఆ ఉద్యోగాన్ని పొందాలని బాగా మీరు ఎందుకంటే మీకు ఫస్ట్ అసలు ఇప్పుడే మీరు బయటకు ఎడ్యుకేషన్ అయితే బయటకు వచ్చారు ఈరోజు ఎందుకంటే ఒక కంపెనీలో మీరు భవిష్యత్తులో వేరే పోవాలన్నా కూడా ఎల్ఏ కంపెనీలో మీరు కొద్ది రోజులు ఆ అజీవ్ ఉంటుంది ఎందుకంటే వేరే వాళ్ళు కూడా ఇంకా కూడా మీకు మంచి అవకాశాలు ఇచ్చేదానికి అవకాశం ఉంటుంది మీరు ముందుగానే ఒక మంచి కంపెనీలో పనిచేసేదానికి మీ కూడా ఒక అన్ని అన వాళ్ళందరూ కూడా వాళ్ళ కంపెనీ వారు అవకాశం ఇస్తారు తప్పకుండా ఈ అవకాశాన్ని సభ్యులు